అపోస్తులుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో ఈ విధంగా వ్రాస్తున్నారు. మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇది పరిశుద్ధులకు తగినది. మరి పరిశుద్ధులు ఏం చేయాలంటే కృతజ్ఞతావచనమే ఉచ్చరింపవలనంట. అంతేగాని బూతులైనను, పోకిరి మాటలైనను, లేక వెర్రి మాటలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపకూడదంట. ఇవి మీకు తగవు. అంటే పరిశుద్ధులకు ఇవి తగవు. దేవుని బిడ్డలకు ఇవి తగవు, క్రైస్తవులకు ఇవి తగవు. కాబట్టి మనం దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతావచనమే ఉచ్చరింపాలంట మన నోటితో. అంతేగాని ఈ బూతులు కానీ, పోకిరి మాటలు కానీ, వెర్రి మాటలు కానీ, సరసోక్తులు మాట్లాడతాం కానీ, ఏమండి జారత్వానికి సంబంధించిన మాటలు మాట్లాడతాం కానీ, అపవిత్రతకు సంబంధించిన ఏ విధమైన అపవిత్రతకు సంబంధించిన మాటలైనా కానీ, లోభత్వానికి సంబంధించిన మాటలే కానీ ఇవి పలకూడదంట. అసలు వీటి పేరే ఎత్తకూడదంట అని పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మూడు నాలుగు వచనాలని ఇంగ్లీష్ బైబిల్లో మూడో వచనాన్ని మనం చదువుకుందాం. గుడ్ న్యూస్ ట్రాన్స్లేషన్లో చదువుకున్నట్టయితే, Since you are God's people, it is not right that any matters of sexual immorality or indecency or greed should even be mentioned among you. అంటే అర్థం ఏంటంటే, మీరు దేవుని ప్రజలు కాబట్టి లైంగిక అనైతికత లేదా అసభ్యత లేదా దురాశ వంటి ఏవైనా విషయాలు మీలో ప్రస్తావించబడడం సరైనది కాదంట. కాబట్టి పరిశుద్ధులకు ఇవి తగవు. అదే రీతిగా నాలుగో వచనాన్ని గుడ్ న్యూస్ ట్రాన్స్లేషన్లో మనం చదువుకున్నట్లయితే, Nor is it fitting for you to use language which is obscene, profane or vulgar. Rather you should give thanks to God. అంటే అర్థం ఏంటంటే, అశ్లీలమైన, అపవిత్రమైన లేదా అసభ్యకరమైన భాషను ఉపయోగించడం మీకు తగినది కాదు. బదులుగా మీరు దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. కాబట్టి క్రైస్తవులకు ఇవి తగవు. కొంతమంది సరసోక్తులు మాట్లాడుతూ ఉంటారు లేడీస్ కనబడితే, అది కరెక్ట్ కాదు. ఇట్లాంటి తగవని మనం గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది తరచుగా బూతులు మాట్లాడుతూ ఉంటారు, అది మంచిది కాదు, అది క్రైస్తవులకు తగినది కాదు. అదే రీతిగా కొంతమంది పోకిరి మాటలు మాట్లాడుతూ ఉంటారు, వెర్రి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది అపవిత్రమైన మాటలు ఎల్లప్పుడూ కూడా, కొంతమంది లోభత్వానికి సంబంధించిన మాటలు, కొంతమంది జారత్వానికి సంబంధించిన మాటలు, ఇవన్నీ కూడా తగవు క్రైస్తవులకి అని చెప్పి పౌలు గారు చెప్తున్నారు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి కృతజ్ఞతా వచనమే మనం ఉచ్చరింపాలి కానీ వేరే విధమైన మాటలు మనం పలకూడదు.